హాయ్ హలో అండి. ఈరోజు నేను అంటే మనం ఒకరి గురించి మాట్లాడటానికి మనకు లేదు కాబట్టి లేదు, కాకపోతే ఏంటంటే వాళ్ళు పబ్లిక్లో ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నాము. లేకపోతే ఒకరి పర్సనల్ మనం మాట్లాడకూడదు కదా. పర్సనల్ అంటే వాళ్ళ పర్సనల్ వాళ్ళు చెప్పిందే మనం చెప్తున్నాం అనమాట, అంతే తప్ప వాళ్ళ గురించి లేనిపోయినవి అయితే ఏం చెప్పటం లేదు. సో మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను చెప్పేది, సో అందరికీ మనకి చాలామందికి తెలిసే ఉండిద్దండి satyavathi a village women అనే ఛానల్. abbulu గారి గురించి అయితే ఈరోజు తప్పుగా ఏం లేదండి, ఎందుకంటే ఎప్పటి నుంచో ఆయన ఛానల్ మేము ఫాలో అవుతున్నాం కాబట్టి సో దాంతోనే మాట్లాడుతున్నాం తప్ప, అంటే వారు ఏదైతే మాట్లాడారో దాని గురించే మాట్లాడుతున్నామండి. అందుకే ఏంటి abbulu గారి గురించి మాట్లాడుతున్నాము అనేసి అనుకుంటున్నారేమో. మనకి abbulu గారికి 2 ఛానల్ ఉన్నాయి కదండి, satyavathi a village women, ఇంకోటి abbulu అని ఉంటుంది. సో వాళ్ళు నిన్న ఒక వీడియో పెట్టారండి, దాని గురించి అయితే నేను ఈరోజు మాట్లాడదామనేసి చెప్పాను. ఎందుకంటే నేను abbulu గారితో చాలాసార్లు కూడా మాట్లాడాను కూడా, అంటే ఫోన్లోనే మాట్లాడాను, వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్లో కూడా మాట్లాడాను. ఆయన మాట్లాడారండి, మంచిగా మాట్లాడారు. నాకు యూట్యూబ్ గురించి కొన్ని ఉంటే ఆయన చెప్పారు కూడా నాకు. నేను ఎప్పుడు అడిగినా కానీ రెస్పాండ్ అయ్యారు, నాకు చెప్పారు కూడా. అప్పటి నుంచి ఛానల్ని అయితే నేను ఫాలో అవుతాను. ఇంకోటి ఏంటంటే మనకి ఆయన చాలా మనకి యూట్యూబ్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా అండి, నేను ఒక యూట్యూబర్గా నేను మీకు చెప్తున్నాను, మనం చేసే వీడియోలతో పాటు మనకు లక్ ఉండాలండి ఖచ్చితంగా. ఆ లక్ లేకపోతే మనం ఎన్ని చేసినా కానీ మనకి వ్యూస్ అనేది రాదు. ఇది ఎంతమంది కరెక్ట్ అంటారో నాకు కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ 3 years అవుతుందండి ఆయన ఛానల్ స్టార్ట్ అయ్యి. ఆయన చెప్పారు కూడా మనకి ఆయన ఏవేవి వీడియోస్ పాపులర్ అయినాయి అని. ఆయన కొన్ని ప్రేమలు కూడా చేసుకొని కూడా వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, అది కూడా మనం చూసాము. ఏంటంటే బై లక్కీగా ఆయనకి సక్సెస్ వచ్చింది, ఆయన ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంటి వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉన్నాము. నేనైతే ఫాలో అవుతానండి ఆయన వీడియోస్, మంచిగా చేస్తారు. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా ఒక కళ ఉండేది కదండి, ఇల్లు అనేది పెద్ద కళ అండి. సో మాకైతే ఇల్లు లేదు, మేము హైదరాబాద్లోనే రెంట్ హౌస్లోనే ఉంటారు. మేము ఇల్లు లేక కూడా 10 సంవత్సరాలు అవుతుందండి. సో మనకి యూట్యూబ్లోకి వచ్చి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. దాంట్లో నాకు తెలిసి వినోద్ గారు ఒకళ్ళు ఉన్నారు, abbulu గారు అయితే ఒకరు ఉన్నారండి. మరి వేరే వాళ్ళు ఉన్నారేమో నాకు తెలియదు కానీ వినోద్ వ్లాగ్స్ వాళ్ళు కూడా ఇస్మార్ట్ వినోద్ వాళ్ళు కూడా కట్టారండి. సో ఏదేమైనా కానీ నాకు abbulu గారిని చూస్తే చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే ఆయన కష్టపడతారు, ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంటికి ప్రతిదీ కూడా ఆయన బుక్లో రాసుకుంటారు చూడండి, నాకు ఇంత ఖర్చు అయింది, ఇంత అయింది. ఈవెన్ ఆయన కూల్ డ్రింక్స్ తీసుకొచ్చినా కానీ ఆ కూల్ డ్రింక్స్ని కూడా ఆయన రాసుకుంటారండి. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒక కుటుంబం ముందుకెళ్ళాలి అంటే అంతే బాధ్యతగా ఉండాలండి. చాలా బాధ్యతగా ఉంటారు abbulu గారు. నాకు బాగా అంటే ఆయన నడిపించే పద్ధతి బాగా నచ్చింది. ఎందుకంటే ఆయన చూడండి పని చేస్తారు, అలానే యూట్యూబ్ డబ్బులతో పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఏదైతే వాళ్ళ బ్రదర్ గారి దగ్గర నుంచి కొంత ల్యాండ్ తీసుకొని ఆయన ఆ ల్యాండ్లో ఆ రెండు కలిపి కట్టారు. ఆయన ఫస్ట్ ఏదైతే ఫస్ట్ నవధాన్యాలు భూమిలో వేసినప్పటి నుంచి నేను చూస్తానున్నాను. అంతకుముందు కూడా ఆయన వీడియోస్ కూడా నేను చూశాను. చాలా అంటే చాలా వరకు నేను ఆయన వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నామండి. మంచిగా ఇల్లు కట్టుకున్నారు, యూట్యూబ్లో సక్సెస్ వచ్చింది, ఆయనకి ఇల్లు కట్టుకున్నారు, అది కూడా చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారు. సో ఆయన మొన్న వీడియోస్ కూడా చెప్పారు, ఆయన ఒక ప్లాన్ ప్రకారం ఉన్నాడండి ఆయన. సో చాలామంది కూడా ఆయనకి చాలా బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. ఒకప్పుడు తిరిగి ఆయన కూడా తిట్టారు కూడా, అంటే బ్యాడ్ వర్డ్స్ కూడా మాట్లాడారు. తర్వాత తర్వాత నుంచి ఆయన అసలు పట్టించుకోవట్లేదు. నాకు కూడా అదే చెప్పారు, మీరు కామెంట్స్ ఏం పట్టించుకోకండి అనేసి. అయితే ఏం జరిగిందంటే ఆయన ఎంతమంది చాలామంది తిడతానే ఉంటారు, కానీ ఆయన అవేం పట్టించుకోకుండా తిట్టేవాళ్ళు కామెంట్స్లో తిడతానే ఉంటారండి. ఆయన వెళ్ళిపోయారు, ముందుకెళ్ళిపోయారు. ఆయన అంటూ ఒక ఇల్లు కట్టుకున్నారు. ప్రతి దగ్గర ఒక మనిషికి కూడా ఇల్లు ఉండాలండి ఖచ్చితంగా. అది ఇల్లు లేని వాళ్ళకే తెలిసిద్ది అనమాట ఆ బాధ. సో బ్లెస్ చేయండి, మేము కూడా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనేసి. ఇంక నేను ఏంటమ్మా ఈ వీడియో ఇంతగానం ఎందుకు సాగదీస్తున్నాం అనేసి అస్సలు అనుకోవద్దండి. సో ఇంకా 5 మినిట్సే కదా నేను మాట్లాడింది. సో ఏంటంటే మనందరికీ తెలిసిందే, ఒక 2 వీక్స్ ముందు ఏదైతే సత్యవతి గారు ఉన్నారో ఆవిడ ఊరికి వెళ్ళిందండి. వాళ్ళ తమ్ముడు గారు మ్యారేజ్కి అయితే వెళ్ళింది. వాళ్ళ అక్కయ్య గారి ఛానల్ కూడా ఉంది, సుబ్బలక్ష్మి ఛానల్ అని. ఆవిడ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. ఆవిడ ఛానల్ గ్రోత్ కూడా చాలా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అయితే సత్యవతి గారు పెళ్ళికి వెళ్ళారు, వాళ్ళ తమ్ముడు పెళ్ళికి వెళ్ళారు. ఈవిడ వీడియోస్ పెట్టట్లేదు కానీ వాళ్ళ అక్కయ్య గారు అయితే వీడియోస్ పెడతారు. వాళ్ళ అక్కయ్య గారి కూడా చూస్తూ ఉన్నాము. ఇంతకీ ఏంటి అనేసి అంటే abbulu గారు ఒక 6 months 5 months back కూడా నేను సత్యవతి విడాకులు తీసుకుంటున్నాము అనేసి ఒక టైటిల్ పెట్టి వీడియో పెట్టారండి. మీరు అంటే వాళ్ళ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిద్దండి. అప్పుడు ఆయనకి చాలా వ్యూస్ వచ్చినాయండి. తర్వాత నేను వీడియో, అయ్యో ఏంటి abbulu గారు, అప్పటికి నేను abbulu గారితో మాట్లాడలేదు, ఏంటి abbulu గారు ఎలా అన్నారు, విడాకులు ఏంటి అంత మంచిగా, ఎందుకంటే ఆయన పని చేస్తారు, ఇంట్లో ఒక మంచిగా నడిపిస్తారు, అలానే మనకి మంచిగా చెట్లు పెంచుతారు, ఆ చెట్లకి చక్కగా అలా కడతారు, అంటే ఏంటి పందిర్లు అవి కడతారు, చాలా అంటే ఆయన రెస్ట్ లేకుండా చేస్తూనే ఉంటారు పని. మగవాళ్ళు అనేవాళ్ళు ఇంట్లో అలానే చేయాలండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక పక్క పని చేసుకుంటాడు, కెమెరా పట్టుకొని షూట్ చేసుకుంటారు, దాన్ని వచ్చేసి ఎడిటింగ్ చేస్తారు. ఆయన తమ్నైల్ ఏమి ప్రిపేర్ చేయరండి, జస్ట్ మామూలుగా తమ్నైల్ చేసేస్తాము, తమ్నైల్ ఫోటో తీసి ఆయన పెడతారు. అలా చేస్తూ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ మొక్కలు పెంచుతాడు, ఈ మొక్కలు పెంచుతాడు, అలా మొక్కలు పెంచుకుంటానే ఉంటారు, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అలానే ఉండాలి. అయితే ఆయన ప్రీవియస్ కూడా నేను సత్యవతి అసలు నా మాట వినదు, అంత రెటమాతంగా ఉండిద్ది, సత్యవతి నేను విడాకులు తీసుకుంటున్నాము అనేసి అన్నీ అన్నారు. తర్వాత వాళ్ళ భార్య వచ్చిన రెండో వీడియోకి చాలా మంచిగా మాట్లాడారండి, నవ్వుకుంటా, ఎందుకంటే కోప్పడి వెళ్ళిపోయింది, నా మీద అలిగెళ్ళింది అన్నారు. కానీ ఆయన విడాకులు తీసుకుంటారు అనేసరికి నేను ఓపెన్ చేసి చూశాను, మామూలుగా చూస్తాను ఇదేంటనేసరికి, కానీ రెండో రోజు వీడియోలో చాలా నవ్వుకుంటూ వాళ్ళ భార్యతోటి మంచిగా రిసీవ్ చేసుకున్నట్లు వీడియో పెట్టారు. సరేలే, ఎందుకంటే వ్యూస్ కోసం పెడతారు, నేను కూడా వ్యూస్ కోసం చాలా పెడతామండి, ఎందుకంటే మన యూట్యూబ్లోకి వచ్చిందే డబ్బులు సంపాదించుకోవాలని. అయితే నిన్న వీడియోలో మీరు గమనిస్తే అసలు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారండి, నాకు అసలు ఆశ్చర్యం వేసింది. ఏంటి abbulu గారు అసలు ఇలా మాట్లాడుతున్నారేంటి, అసలుకి పొంతం లేకుండా మాట్లాడుతున్నారేంటి అని షాకింగ్గా కూడా ఉంది. ఇప్పుడు ఆయన ఏమంటారు, నేను వాళ్ళ తమ్ముడు పెళ్ళికి వెళ్ళలేదు, సరే వాళ్ళ పర్సనల్స్ మనకు తెలియదు కదా, ఆయన ఎందుకు వాళ్ళ తమ్ముడికి పెళ్ళికి వెళ్ళలేదు అనేది మనకు తెలియదండి, మనకు అవసరం కూడా లేదు, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ అవన్నీ. కాకపోతే ఏంటంటే ఆయన నిన్న మాట్లాడిన దానికి మాట్లాడుతున్నాము. అయితే నేను పెళ్ళికి వెళ్ళలేదు, సత్యవతి నా మీద చాలా కోపంగా ఉంది, పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా రాలేదు, నిన్న పెట్టిన వీడియో ఈరోజు 18వ తారీఖు రాలేదు అనేసి అంటే సరే అంతవరకు బాగుందండి. తర్వాత ఏమంటారండి, ఇవే కొంచెం అంటే షాకింగ్గా ఉంది, ఆయన ఏం చెప్తున్నారు అసలు, ఏం చెప్పాలనుకుంటున్నారని. ఇంకోటి, సత్యవతి నేను విడాకులు తీసుకుంటాము, సత్యవతికి ఇష్టమైతే నేను విడాకులు తీసుకుంటాను, నేను తనకి ఏం కావాలో నేను ఇచ్చేస్తాను, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఇంటికి కావాలంటే కట్టనేయమంటే కట్టనేస్తాను, గోడ కట్టమంటే గోడ కడతాను, ఈ భాగం వచ్చేసి సత్యవతి తీసుకునిద్ది, ఈ భాగం వచ్చేసి నేను తీసుకుంటాను, పిల్లలకు సంబంధించినవన్నీ నేనే చూసుకుంటాను అనేసి అని మాట్లాడితే నాకు అంటే నచ్చకపోవటం పక్కన పెట్టండి, అంత అవసరం లేదనిపించింది. ఎందుకంటే ఆయనకి పెళ్ళికి వెళ్ళలేదు అనేసి అంటే ఆయనకి ఏదో గట్టి రీజనే ఉంటుంది. ఆయన క్లియర్గా చెప్తున్నారు, నేను మొదటి నుంచి కూడా సత్యవతి వాళ్ళ ఇంటికి వెళ్ళను, ఆ విషయం సత్యవతికి కూడా తెలుసు, అయినప్పటికీ పెళ్ళి కదా రమ్మని ఉంటుంది, ఈయన వెళ్ళలేదు. ఇంకోటి సో ఆయన పర్సనల్, ఎందుకంటే ఆయన నేను చాలా నాకు ఒకసారి మనసు విరిగిపోతే నేను వెళ్ళను, అది దేవుడు దిగొచ్చినా కానీ అవే చెప్తున్నారనమాట. మీరు వీడియో చూస్తే తెలిసిద్ది, దేవుడు దిగొచ్చినా కానీ నేను వెళ్ళను అని అంటే కరెక్టే సార్. ఎందుకంటే abbulu గారు అక్కడ ఉంది మీ భార్య, మీ పిల్లలు. ఎందుకంటే యాజ్ నేను ఒక ఉమెన్గా నేను కూడా చెప్తున్నాను, ఎందుకంటే మీకు ఎంత కోపమైనా ఉండని, మిమ్మల్ని అవమానించని, తిట్టని, గొడవలైని ఏమైనా జస్ట్ మీరు వెళ్ళి ఒక్క 5 minutes, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు తాళి కట్టేంత వరకు ఒక 1 hour ఉండి వెనక్కి వచ్చినా కానీ ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యేది. అది నా ఒపీనియను. ఎందుకంటే యాజ్ ఏ ఉమెన్గా నాకు తెలుసు, మా ఇంట్లో కూడా అలానే ఉండిద్ది, దేనికి కూడా రారనమాట. ఎందుకంటే ఒక పెళ్ళి అంటే అందరు బంధువులు వస్తారు. బంధువులు వచ్చినప్పుడు ప్రతి ఆడపిల్ల కూడా ఏమని కోరుకునేదంటే నా పిల్లలు నా భర్త కూడా ఉంటే అదొక హ్యాపీనెస్ అనేది. ఇప్పుడు మనము ఏమి ఉన్నా లేకపోయినా కానీ ఒక్క గంటన్నా ఉంటే మీరు బాగుండేదేమో అనిపించింది. బట్ మీ రీజన్ అయితే మీకుంది, నాకు అసలు మనసు విరిగిపోయిన తర్వాత నేను వెళ్ళను అనేసి అన్నారు. కానీ అట్లీస్ట్ వాళ్ళ కోసం కాకపోయినా మీ భార్య కోసమైనా, ఫ్యూచర్ మీ పిల్లల కోసమైనా అట్లీస్ట్ ఒక గంటైనా ఉండి ఆ ఏదైతే ఆ తాళి కట్టేదాకా ఉంటుందో అప్పుడు దాకా ఉండొస్తే satyavathi గారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భార్య అదే కోరుకునిద్దండి. ఇప్పుడు మనం బంధువుల ఇంటికి వెళ్తాము, మీ ఆయన వచ్చాడా మీ ఆయన వచ్చాడా అని అందరూ అడుగుతారండి. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు అందరు భర్తలు వస్తారు, మన భర్త రాలేదనుకోండి, మనం ఎంత హ్యాపీగా ఉన్నా కానీ మన ముఖంలో కనిపించదండి అది, మనం సాడ్గానే ఉంటాం. ఎందుకంటే అది ఎంత కోట్లు పెట్టి చేయని ఫంక్షను, మన హస్బెండ్ వస్తే మనకి హ్యాపీనెస్ ఉంటుందండి. ఇది ఎంతమంది కరెక్ట్ ఉంటారండి? ఆ ఫంక్షన్ని లక్షలు కోట్లు పెట్టి చేస్తున్నారు, అందరు వస్తున్నారు, అందరు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే తమ్ముడు పెళ్ళి కాబట్టి సత్యవతి గారు కూడా హ్యాపీగా ఉంటుంది. కానీ ఆమెకి బాధ ఉంది, ఎందుకంటే అందరు వచ్చారు, నా భర్త రాలేదు, నా భర్త కూడా వస్తే బాగుండు అని కంపల్సరీగా అనుకున్నదండి. దానికోసమైనా మీరు ఒక్క 1 hour వెళ్ళుంటే చాలా బాగుండేది. సో ఇది నా ఒపీనియనేనండి. సో నేను కూడా అలానే అట్లీస్ట్ నేను అడుగుతూ ఉంటాను అనమాట, కనీసం ఒక గంటన్న అంత అయ్యే వరకైనా ఉంటే బాగుండు కదా అని నేను కూడా అడుగుతాను మా హస్బెండ్ని, అందుకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఓకే మీకు గట్టి రీజన్ ఉంది మీరు వెళ్ళలేదన్నా కానీ మరి ఇంత విడమర్చి మీరు యూట్యూబ్లో చెప్పటం అది కూడా కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఎందుకంటే భాగాలు చేంజ్ చేసేసారు ఆయన. ఇన్ని రోజులు కూడా మీరు పెద్ద గొడవ వెళ్ళలేదు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు అన్న ఒక్కదాని మీదే మీరు వీడియో, కానీ వీడియోలో మీరు మాట్లాడింది ఎట్లా ఉందంటే, మేము కావాలంటే విడాకులు ఇచ్చేస్తాను, పిల్లల భవిష్యత్తు నేను తీసేసుకుంటాను, ఇదిగో ఈ ఇంట్లో ఈ భాగం సత్యవతికి ఇచ్చేస్తాను, ఈ భాగం సత్యవతికి ఇచ్చేస్తాను. నాకు ఎందుకు అవి నచ్చలేదండి. కానీ ఎందుకు abbulu గారు చాలా మెచ్యూర్గా ఉంటారు. ఆయన చదువుకున్నారో లేదో మనకు తెలియదు, కానీ చదువుకున్న వాళ్ళకన్నా ఎక్కువగా ఆలోచిస్తారండి. ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన చేసే పనులు కానీ, ఆయన కుటుంబం నడిపించే దాన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు. కాకపోతే నిన్న వీడియోలో ఎందుకు abbulu గారు ఎందుకు అలా మాట్లాడారు, అంత టూ మచ్గా ఎందుకు మాట్లాడారు, ఏమన్నా కొట్టుకున్నారా, గొడవలు అయిందా, ఏదో పర్సనల్ విషయం ఉంది కానీ మరీ అట్లా వచ్చేసి విడిపోతాము, కావాలంటే విడాకులు ఇచ్చేసేస్తాము అంటే అలా అనకుండా ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఏముందండి విడాకులు తీసుకోవటానికి, అంత పెద్ద పెద్ద మాటలు కదా అవన్నీ కూడా. సో ఇదండి, ఆయన ఆ విధంగా డివైడ్ చేయటం బాగాలేదు. సో ఆమెకి బాధ ఉంది వాళ్ళ తమ్ముడి పెళ్ళికి రాలేదని. ఆమె కొన్ని రోజులకు వచ్చింది. ఎందుకంటే ఎవరు ఎవరు చూడరండి ఈ రోజుల్లో, మన తల్లిదండ్రులు తప్ప తోబుట్టువులు ఎవరు చూడరండి. ఒక రోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు, 3 రోజులు చూస్తారు. తర్వాత ఎవరు ఎవరు జీవితాలు వాళ్ళండి, ఎవరి కుటుంబాలు వాళ్ళవి, ఎవరి ఇది వాళ్ళది. మీ భార్యని మీ పిల్లల్ని ఎన్ని రోజులు చూస్తారు? నెల చూస్తారు, 2 నెలలు చూస్తారు, సంవత్సరం చూస్తారు. తర్వాత ఎట్లయినా మీ భార్య మీ దగ్గరికే వచ్చేసిద్ది కదా. మీరు దానికోసం మళ్ళీ 2 రోజుల తర్వాత ఆవిడొస్తే మీరు హ్యాపీగా వీడియో పెడతారు. అలా పెట్టకుండా ఉంటే బాగుంటు కదా. abbulu గారు ఎందుకు ఈ విధంగా ఆలోచించారు అనేది చిన్నదేనండి. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. ఆయన ఛానల్ ఫాలో అవుతాను కాబట్టి చెప్పాను. సో అంతేనండి. సో అట్లా మరీ టూ మచ్గా మాట్లాడకూడదు కదా, ఎందుకంటే మనకి కాపురాలు కదా, ఎట్లా పడితే అట్లా ఉండవు కదా. సో అదేనండి.